ఈ వీడియోలో మీరు చూడబోతున్నారు హైదరాబాద్ నుండి మేడారం వరకు ఎలా ప్రయాణించాలి, ఇంకా జంపన్న వాగు, అక్కడ కుకింగ్ ఎట్లా చేసుకోవాలి అన్ని ఈ వీడియోలో చూడబోతున్నారు. Welcome back to our channel. నేను మీ స్వేచ్ఛావనం. ఈ రోజు మేము మార్నింగ్ సెవెన్ కి అయితే హైదరాబాద్ నుండి స్టార్ట్ అయినాము. చూడండి ఎండ ఎట్లా కొడుతుందో ఇక్కడ సెవెన్ కి. ఆలేరు దాటగానే మొత్తం మంచుతో నిండిపోయింది. రోడ్డు కూడా సరిగా కనిపిస్తలేదు. టైం నైన్ అట్లా అవుతుంది. హన్మకొండ దాటినాక ములుగు రోడ్ లో అయితే మేము వెహికల్ ఆపుకున్నాము, మస్తు ఆకలేస్తుందని. ములుగు రోడ్ బస్ స్టాప్ రాకముందు మనకు రైట్ సైడ్ లో అయితే ఈ హోటల్ కనిపిస్తది. ఇక్కడ ప్రైజెస్ ఎక్కువ ఉన్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు ఎవరైనా టిఫిన్ చేయాలనుకుంటే పక్కా ఈ హోటల్ కి అయితే విజిట్ కావాల్సిందే, అంత బాగుంది టేస్ట్. మేమందరం సాంబార్ ఇడ్లీ అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. మన దగ్గర ప్లేట్ ఇడ్లీ ఫార్టీ రూపీస్ ఉంటే ఇక్కడేమో సిక్స్టీ రూపీస్ ఉంది. ఇడ్లీ సైజ్ చూడండి ఎంత పెద్దగా ఉందో. అన్షిత్ అయితే రెండు ఇడ్లీ తిననే లేదు, ఒకటి సగం తిన్నాడు అంతే. ఇక్కడ సాంబార్ ఇడ్లీ అయితే చాలా బాగుంది, మీరు తప్పకుండా ట్రై చేయండి. టిఫిన్ అయిపోయిన తర్వాత మేమైతే మళ్ళీ స్టార్ట్ అయినాము. దారిలో కటాక్షపూర్ రాగానే అక్కడ మస్తు కళ్ళు అమ్ముతారు. ఇక్కడ కళ్ళు ఫ్రెష్ గా ఇంకా టేస్టీగా ఉంటది. వీళ్ళు మన ముందే చెట్లు ఎక్కి మరి కళ్ళు తీస్తారు. మేమైతే ఒక టూ లీటర్స్ బాటిల్ తీసుకున్నాము. దీంట్లో షుగర్ ఇట్లా ఏం కలపరు, మంచిగా ఉంటది. పిల్లలు కూడా తాగొచ్చు. గమనించినట్టయితే రెండు మూడు ఊర్ల వరకు మనకి తాటి చెట్లు కనిపిస్తాయి. టూ లీటర్స్ బాటిల్ వచ్చి టూ హండ్రెడ్ రూపీస్ చార్జ్ చేస్తారు. హైదరాబాద్ నుండి మేడారం వరకు మనకి నాలుగు టోల్ గేట్స్ అయితే వస్తాయి. ఇంకా డిస్టెన్స్ వచ్చి టూ ఫిఫ్టీ సిక్స్ కిలోమీటర్స్ అయితే వస్తది. కార్ లో వెళ్తే ఫైవ్ అండ్ హాఫ్ అవర్స్ అయితే పక్కా వస్తది. ఇంకా మీకు ఈ లెఫ్ట్ సైడ్ లో కనిపిస్తుంది కదా, దీన్నే కటాక్షపూర్ చెరువు అంటారు. వర్షాకాలంలో ఈ రోడ్లు మొత్తం మునిగిపోతాయి ఈ చెరువుతో. చాలా మంది చూడ్డానికి వస్తుంటారు. ఇంకా మనం పస్రాకి ఎంట్రీ కాగానే మనకి మేడారం కమాన్ అయితే కనిపిస్తది. ఈ లెఫ్ట్ సైడ్ నుంచే కార్లను ఓనిస్తున్నారు. కేవలం బస్సులకి బైక్లకి మాత్రమే తాడ్వాయి నుంచి ఎంట్రీ ఉంది. పస్రాలో ఈ కమాన్ లోపల నుంచే మనం మేడారంకి పోతాము. మనకి రూట్ లో చిన్న చిన్న విలేజెస్ అయితే టచ్ అవుతాయి. ఇక్కడ నుండి మనకి కోతులు ఎక్కువగా కనిపిస్తాయి. మీరేమన్నా పట్టుకోవాలనుకుంటే కోతుల కోసం పక్కా పట్టుకోవండి. ఇంకా మా చిన్న కోతి చూడండి కళ్ళు కోసం ఎట్లా గొడవ పడుతుందో అన్నతో. మేడారం పోకముందు ఒక గ్లాస్ కళ్ళు అయితే తాగిరు ఇద్దరు కలిసి. పస్రా నుండి మేడారం పోవడానికి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది పక్కా. సీదా ఒకే రూట్ లో వెళ్తే మనం మేడారం అయితే వచ్చేస్తాం. మనకి ఎంట్రన్స్ లోనే చాలా శిల్పాలు అయితే పెట్టిర్రు, ఎంత బాగున్నాయో. అప్పట్లో దంపుడు బియ్యం తింటుండే కదా, వడ్లను దంచుతున్న ఆదివాసులు వీళ్ళు. మీరు చూడొచ్చు వాళ్ళ కట్టు బొట్టు ఎంత బాగుందో. వెనకాల పాపను పెట్టుకొని మరి దంచుతుందామె. మీరు ఎప్పుడైనా నెమలిని నిజంగా చూసిరా దగ్గర నుండి? దూరంలో కనిపిస్తున్న స్తూపం అది అమరవీరుల స్తూపం. ఇక్కడ కొన్ని ఫొటోస్ తీసుకొని ఇంకా మేము స్టార్ట్ అయినాం లోపలికి. మనం స్ట్రైట్ గా పోతుంటే మనకు ఒక కమాన్ అయితే కనిపిస్తది. ఈ కమాన్ దాటగానే మనకి జంపన్న వాగు బ్రిడ్జ్ కనిపిస్తది. వెహికల్ పార్క్ చేయాలనుకుంటే ఆ బ్రిడ్జ్ దగ్గరే కొంచెం లోపలికి పార్క్ చేయొచ్చు. చూడండి జంపన్న వాగులో ఎన్ని వాటర్ ఉన్నాయో, ఒకప్పుడు లేకుంటుండే. మీరు చూస్తున్నారు కదా, ఇదే జంపన్న గద్దె. ఈయన సమ్మక్కకి కొడుకు అవుతాడు. ఈ జంపన్న ఇదే వాగులో వీరమరణం పొందుతాడు. ఆ వాగులో ఉన్న వాటర్ మొత్తం ఇతని బ్లడ్ తో తడిచి మొత్తం ఎర్రగా మారిపోతాయి. అందుకే దీన్ని జంపన్న వాగు అంటారు. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఏ దేవుడికి గుడి అనేది ఉండదు.
ఒక గద్దె ఉంటది, ఆ గద్దె పైన దేవుడు ఉంటాడు అంతే. మేడారం రాలేని వాళ్ళు ఈ వీడియో చూసి మొక్కుకున్న మీ కోరికలు అయితే పక్కా నెరవేరుతాయి, అంత పవర్ఫుల్ మేడారం. ఇంకా ఇక్కడ హాట్ వాటర్ కూడా అమ్ముతున్నారు. హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు హాట్ వాటర్ అయితే తీసుకోవచ్చు. ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు హాట్ వాటర్ కి. స్నానం చేసిన తర్వాత బాత్రూమ్స్ కూడా ఉన్నాయి డ్రెస్ చేంజ్ చేసుకోనికి. జంపన్న వాగులో స్నానాలు ఇట్లా ఆచరించిన తర్వాత మనం ఒక కొబ్బరికాయ అయితే కొట్టి వాటర్ లో వేయాల్సి ఉంటది. ఎవరి మొక్కులను బట్టి వాళ్ళు చెల్లించుకుంటూ ఉంటారు. మాకైతే ఏం మొక్కులు లేవు కాబట్టి మేము గద్దె దగ్గర ఒక కొబ్బరికాయ అయితే కొట్టినాము అంతే. జంపన్న వాగు నుండి మేము స్టార్ట్ అయ్యి ముందుకు వచ్చి టెంపుల్ దగ్గర అయితే వెహికల్ పార్క్ చేసుకున్నాము. మంచి ప్లేస్ చూసుకొని వెహికల్ పార్క్ చేసేటప్పుడు జాగ్రత్తగా చేసుకోండి. మేము మళ్ళీ రిటర్న్ అయినప్పుడు మాకు వెహికల్ తీయడానికి చాలా ఇబ్బంది అయింది. ఇంకా తల్లి దర్శనానికి అయితే మేము బయలుదేరినాము. తల్లుల కోసం మా పిల్లలు చూడండి బంగారం ఎట్లా మోస్తున్నారో హ్యాపీగా. మేడారం వచ్చే వాళ్ళు వెనస్డే, థర్స్డే ఇంకా సండే కూడా మస్తు పబ్లిక్ ఉంటారు. మేమైతే ట్యూస్డే వచ్చినాము. చూడండి జనం అయితే చాలా తక్కువ ఉన్నారు. చిన్నోడు చూడండి నెత్తిపై నుంచి బంగారం తీసి ఏడుస్తుండు పెట్టమని. మీరు కొబ్బరికాయలు తీసుకెళ్లేటప్పుడు కూడా మూడు కొబ్బరికాయలు అయితే పక్కా తీసుకెళ్ళాలి. ఒక కొబ్బరికాయ సమ్మక్క తల్లికి, ఇంకో కొబ్బరికాయ సారక్క తల్లికి, మూడో కొబ్బరికాయ వచ్చి పగిడిద్ద రాజుకైతే కొట్టాలి. మీరు చూస్తున్నారు కదా, ఇదే ప్లేస్ లో కొబ్బరికాయలు అయితే కొట్టాలి.
మేము
ట్యూస్డే వచ్చినాం కాబట్టి మాకు ఎక్కువ రష్ అయితే కనిపిస్తలేదు. రష్ ఉన్నప్పుడు వస్తే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. బంగారం ఈ కొబ్బరికాయలు అయితే తలకి తగిలే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. మేము ఎందుకు జల్ది వచ్చినామంటే పిల్లలతో చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్పి మేమైతే జల్ది వచ్చినాము. తప్పిపోయే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువ ఉంటాయి. నేనైతే టూ టైమ్స్ తప్పిపోయినా మేడారంలో. అందుకే మేము ట్యూస్డే రోజు వచ్చినాము. హన్షిత్ కి చేతులు నొస్తున్నా కూడా బంగారం అయితే మోస్తా అని చెప్పి అంటుండు. నేను పట్టుకుంటే ఇంకా వాడు నడుచుకుంటూ వచ్చిండు అట్లనే. మీరు చూస్తున్నారు కదా, ఇదే గద్దెలకి ఎంట్రన్స్. మేడారం అయితే చాలా మారింది, ఒకప్పటిలాగా లేదు. నాకు మస్తు అనిపించింది చూస్తుంటే. అడవుల మధ్యలో ప్రకృతి ఒడిలో లక్షలాది భక్తుల విశ్వాసాన్ని కాపాడుతుంది ఈ మేడారం సమ్మక్క సారలమ్మ జాతర. ఇది కేవలం ఒక జాతర కాదు, ఇది ఒక ఆదివాసి ఆత్మగౌరవ గాథ. ఇది ఒక తల్లి శక్తి మహిమ, ఇది ఒక భక్తి సముద్రం. ఈ మేడారం జాతర అయితే రెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుండే. ఇప్పుడు వసతులన్నీ మంచిగా ఉండేసరికి మినీ జాతర కూడా పెట్టిర్రు సంవత్సరంకి ఒకసారి. చాలా సంవత్సరాల క్రితం కాకతీయ రాజుల కాలంలో అడవుల్లో నివసించే గిరిజనులపై అన్యాయం జరిగింది. అటువంటి సమయంలో ఒక తల్లి తన ప్రజల కోసం ప్రాణత్యాగం చేసింది. ఆ తల్లే మన సమ్మక్క తల్లి, ఇంకా తన కుమార్తె సారలమ్మ తల్లి. అవినీతి అన్యాయానికి ఎదురు నిలిచిన వీళ్ళ ధైర్యమే ఈ జాతరకి మూలం. వీళ్ళు దేవతలుగా మారి ప్రజల కష్టాలను వింటూ వాళ్ళకి ధైర్యంగా నిలబడ్డారు. ఇక్కడ విగ్రహాలు ఉండవు, గద్దెలపై మనకి పసుపు కుంకుమ రూపంలో తల్లులైతే మనకి దర్శనం ఇస్తారు. ఈ గద్దెలను ముట్టుకుంటే చాలు మనసులో ఉన్న భయం అంతా పోయి ఎక్కర్లేని ధైర్యం అయితే వస్తది మనకి. ఎందుకో తెలియదు గాని హృదయం అంతా తేలికైతది. మీరు చూస్తున్నారు కదా, ఇదే సమ్మక్క గద్దె. ఎంత మంచిగా గద్దెల వరకు పోయినామో మేము. ఇంకా నెక్స్ట్ మేము సారలమ్మ గద్దెకైతే పోతున్నాము.
మేము ట్యూస్డే వచ్చినా కూడా మీరు ఇక్కడ చూడొచ్చు ఎంతమంది భక్తులు కనిపిస్తున్నారో. చాలా మంది భక్తులు అయితే ఉన్నారు. ఈ జాతర సమయంలో మేడారం మొత్తం మారిపోతది. చిన్న గ్రామం కాస్త మహానగరంగా మారిపోతది. ఇక్కడ కులం మతం భేదాలు అస్సలు ఉండవు. పేద ధనిక అనేది కూడా ఏముండదు. అందరు ఒకటే తల్లులకి. మీకు ముందు కోడి పట్టుకున్నామే కనిపిస్తుంది కదా, ఆ కోడిని ఎగిరేశారు, ఎదురుగోళ్ళు ఇస్తారు దేవుడికి. టెన్ రూపీస్ ఏమో చార్జ్ చేస్తారు అంతే. ఇదే సారలమ్మ గద్దె. పిల్లలను చూడండి ఎంత మంచిగా గద్దె కానిస్తారో. గద్దెల దగ్గర ఉన్న యూనిట్ కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటున్నారు. ఎవరి దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకుంటలేరు వాళ్ళు. ఇంకా మా చిన్నోడిని కూడా గద్దె కానిద్దామని చెప్పి తీసుకుపోతుండు మా ఆయన అంత జనంలో. ఇక్కడ బ్రాహ్మణులు పూజలు చేయడం అట్లా ఏమి ఉండదు, ఆదివాసులే పూజారులు ఉంటారు ఇక్కడ. ఇక్కడ ప్రసాదంగా భక్తులు అయితే బెల్లాన్ని సమర్పిస్తారు. అమ్మవారు దాన్ని బంగారంగా భావించి తీసుకుంటది. మన కోరికలంతా బరువైన బెల్లాన్ని పెడితే అమ్మ మన కోరికలని జల్దీ నెరవేరుస్తారని నమ్ముతుంటారు చాలా మంది. దేవర్షి అయితే కొంచెం కూడా భయపడతలేడు, వాడికి దేవుళ్ళు అంటే చాలా ఇష్టము. ఎంత మంచిగా పోతుండో చూడండి. మేము అస్సలు అనుకోలేదు ఇంత మంచిగా దర్శనం జరుగుతుంది అని చెప్పి. మస్తు అనిపిస్తుంది మాకు. తమ్ముడిని ఎత్తుకుంటే అన్ను ఊకుంటాడా? ఊకోడు కదా, అందుకే వాడిని కూడా ఎత్తుకొని తీసుకుపోతుండు. చూడడానికి బక్కగున్నా చాలా బరువు ఉంటాడు మా వాడు. మా ఆయనకి ఉన్న పిల్లల మీద ప్రేమ ముందు ఆ బరువు చాలా తక్కువ అనిపిస్తుంది నాకు చూస్తుంటే. దానికి చాలా ప్రశాంతంగా దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాం మేము. బయటికి వచ్చే ముందు దేవుళ్ళకి ఎదుర్కోలు ఇచ్చి మేము వచ్చేసినాము. మనకు మేడారంలో దారి పొడవునా వీళ్ళు ఎక్కువగా కనిపిస్తుంటారు. వీళ్ళనే కోయరాజులని అంటారు. వీళ్ళు జాతకం చెప్పడానికి హండ్రెడ్ రూపీస్ అయితే చార్జ్ చేస్తారు. మీరు గమనించినట్టయితే వీళ్ళ దగ్గర చాలా మూలికలు అయితే కనిపిస్తున్నాయి. చూస్తుంటేనే కొంచెం భయం వేస్తుంది కదా, కానీ ఇది నిజమో అబద్ధమో తెలియదు. ఈసారి భక్తులకి ఇబ్బంది కలగకుండా చాలా బాగుంది మేడారంలో. ఒకప్పుడు అట్లా లేకుండా ఉండే. ఈ టూ ఇయర్స్ లో చాలా చేంజ్ అయిపోయింది మేడారం. ఒకవేళ మీరు అక్కడ స్టే చేయాలనుకుంటే రూమ్స్ కూడా మీకు రెంట్ కి దొరుకుతాయి. మీకు గుడికి ఎదురుగానే కనిపిస్తాయి రూమ్స్. మేమైతే మళ్ళీ రిటర్న్ అవ్వాలనుకున్నాము, ఉండాలంటే కష్టం పిల్లలతో అని. ఈ బొమ్మలను చూడండి ఎంత పైనుండి కట్టిర్రో, చూడడానికి మస్తు కనిపిస్తున్నాయి. ఎక్కువ షాపింగ్ ఏం చేయలేదు, లేట్ అవుతుంది అని చెప్పి పిల్లల కోసం బొమ్మలు అయితే తీసుకున్నాం అంతే. ఇక్కడ చికెన్ ప్రైస్ అయితే డబల్ ఉంది. మేము ఒక చిన్న కోడిని అయితే తీసుకున్నాము. వాళ్ళే కట్ చేసి ఇస్తారు, దానికోసం వాళ్ళు ఫిఫ్టీ రూపీస్ చార్జ్ చేస్తున్నారు. ప్రతి చికెన్ షాప్ దగ్గర కుక్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. మనకి కర్రీ రైస్ వండిస్తే త్రీ హండ్రెడ్ తీసుకుంటారంట కేజీకి. మేము తీసుకున్న కోడిని మా ఆయన దేవుళ్ళకైతే మొక్కుతుండు. మేము కోడిని కట్ చేపించుకొని అక్కడ నుంచి కొంచెం ముందుకు వచ్చినాము. మేడారంలో అసలు చెట్లు కనిపిస్తలేవు నాకు. మేము మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు అక్కడ మంచి ప్లేస్ కనిపించింది. దారి పొడవునా వండుకొని తినే వాళ్ళు కనిపిస్తుంటారు. నేను వంట చేసేలోపు పిల్లలు మా ఆయన అయితే కళ్ళు దాక్కుంటూ కూసురు. ఎంత మంచిగా అనిపించిందో ఇట్లా అవుట్డోర్ లో వండుకొని తింటుంటే. మేము మళ్ళీ ఫైవ్ కి అయితే రిటర్న్ అయినాము. ఇంటికి వచ్చే వారికి నైన్ థర్టీ అట్లా అయింది. త్రీ వరకు రిటర్న్ అయితే లక్నవరం కూడా చూసుకోవచ్చు అనుకున్నాము, కానీ మేము కుకింగ్ చేసుకొని తినే వరకే మాకు ఫోర్ థర్టీ అయింది అట్లా. లక్నవరము ఫైవ్ కే క్లోజ్ ఉంది. మీరు ఎవరైనా రావాలనుకుంటే కొంచెం జల్దీ ప్లాన్ చేసుకోండి, మాలా కాకుండా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.
Thank you for watching.